Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాయచోటి పట్టణమందు N G O హోంలో మాలమహానాడు ఆధ్వర్యంలో S C వర్గీకరణ వ్యతిరేక సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శన్ మాట్లాడుతూ, కలిసి ఉన్న S C లను విడతీయటం చాలా తప్పిదమని, నేడు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో S C వర్గీకరణపై ఇచ్చిన తీర్పు మోడీ ప్రభావంతో ఇచ్చిన తీర్పు మాత్రమే అని, వర్గీకరణ జరపాలంటే జాతీయ S C, S T ఒప్పుకోవాలి, అంతేకాకుండా దేశంలో అన్ని రాష్ట్రాలు వర్గీకరణ చేయాలని ఏకగ్రీవ తీర్మానాలు చేయాలి, కానీ నేడు 4 రాష్ట్రాలు తప్ప మిగిలిన రాష్ట్రాలు S C వర్గీకరణకు ఒప్పుకోలేదని ఈ సభలో ఆయన తెలియజేశారు.
ఆగస్టు 1న S C వర్గీకరణపై గౌరవ సుప్రీంకోర్టు చంద్రచూడ్ ఆధ్వర్యం జరిగింది. ఇది న్యాయపరమైనది కాదు, మోడీ ప్రభావిత జడ్జిమెంట్ మాత్రమే. ఇది జస్టిస్ ఇచ్చిన జడ్జిమెంట్ కాదు. గతంలో గోయల్ తలాక్ తలాక్ కేసులు ఎట్లయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఇచ్చాడో అప్పుడు ఆయనకు రాజ్యసభ సీట్ ఇచ్చారు. అలాగే చంద్రచూడ్ కూడా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మేము కోరుతున్నాము, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైంది, దళిత వ్యతిరేకమైంది, అంబేద్కర్ ఆలోచన విరుద్ధమైంది. S C S T commission కూడా ఇది చట్టపత్రంలో దాఖలు చేయమన్నారు. మేము చెప్తున్నాం, ఇవాళ కలిసి ఉన్న ఒక షెడ్యూల్గా ఉన్నది షెడ్యూల్ క్యాస్ట్ విభజించడం అనేది ఇది మనువాదం అనేది. మనువాదాన్ని మీరు ఇచ్చిన 565 పేజీల్లో ఎక్కడా కూడా అంటరానితనాన్ని స్పందించలేదు, పేదరికాన్ని స్పందించలేదు. అంతేకాకుండా గవా ఇంకో మాట్లాడతాడు, క్రిమిలేయర్ పెట్టమంటాడు. ఓబీసీలకు వర్తింపజేసే క్రిమిలేయర్ను ఈరోజు ఎస్సీలకు వర్తింపజేయడం అనేది చాలా విచారకరమైన చారిత్రక తప్పిదమే. సుప్రీంకోర్టు ఎంతో గొప్ప పేరుంది, ఆ పేరును S C వర్గీకరణ విషయంలో చెడ్డ పేరు తెచ్చుకునింది. వీళ్ళు పదవుల కోసం ప్రభావితమవుతున్నారు. రాజ్యాంగం గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పది అంటే రాజ్యాంగమే గొప్పది. రాజ్యాంగంలో 341 ఆర్టికల్ చెప్తుంది, వర్గీకరణ చేయాలంటే అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవ తీర్మానాలు చేయాలి. ఏకగ్రీవ తీర్మానం చేస్తే పార్లమెంట్లో 2/3 మెజార్టీతో దీన్ని ఆమోదింపజేయాలి. ఈ ప్రయత్నం చేయకుండా హైదరాబాద్లో మందకృష్ణకు మాట ఇచ్చారని మోడీ గారు పార్లమెంట్లో పెట్టారు. నిజంగా కూడా పార్లమెంట్లో మిగతా విషయాలు పెట్టారు, కాశ్మీర్ సమస్య, ఇంకోటి మహిళా బిల్లు పెట్టారు.
కానీ ఇది ఎందుకు పెట్టారంటే దీనికి మెజార్టీ లేదు కాబట్టి ఈ విధంగా దొడ్డిదారున దళితుల పైన ఒక పెద్ద ఒత్తిడి తెచ్చాడు. తెచ్చిన తర్వాత ప్రజా సంఘాలు కొన్ని మాల సంఘాలు అన్ని కలిపి రివ్యూ పిటిషన్ వేశారు, దాదాపు 100 పైన. ఆ రివ్యూ పిటిషన్ కూడా నిన్న తిరస్కరించారు. కారణం అనేది 2013లో ఆయన ఏమో ఇచ్చాడు జడ్జిమెంట్. 2013లో జడ్జిమెంట్ ఇచ్చారు, మా మనోభావాలు దెబ్బతిందామని చెప్పచ్చు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇక భవిష్యత్తులో కోర్టుకి వెళ్ళడం అంటూ జరగదు. మేము ప్రజల మధ్య ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తాం. బంగ్లాదేశ్లో ఏ విధంగా మరి రిజర్వేషన్ కోసం విద్యార్థులు పోరాటం చేసి ప్రభుత్వాన్ని తలకిందులు చేశారో ఆ విధంగా ఇవాళ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పుడుతున్న మాలలు మహర్లు కానీ, పర్యాలు కానీ, పదవాసు కానీ, మరి ఇంకా అనేక రకరకాలుగా ఉన్న మాల కులస్తులందరూ కూడా మెహర్ ఉద్యమంతో మా మహాసంఘంతో ఆర్థిక తీసుకొని బాబాసాహెబ్ ఆలోచన ముందు తీసుకొని మేము ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తాం. ప్రజా ఉద్యమం ముందు ఏ ప్రభుత్వం నిలబడలేదు. గతంలో చంద్రబాబు ఇలాంటి చర్య చేస్తే పివి రావు, మా నాయకుడు పివి రావు ఒకటే మాట అన్నాడు, మాలల పంతం చంద్రబాబు అంతం అని. ఆ రోజు చంద్రబాబు ప్రభుత్వాన్ని పడగొట్టారు. ఇవాళ కూడా మోడీ ప్రభుత్వానికి దూతలు చెల్లాయి. ఈరోజు జరుగుతున్నటువంటి ఉత్తర భారతదేశ ఎన్నికల్లో కూడా మాలలు ఎస్సీలు ప్రత్యేకమైన తీర్పిస్తున్నారు. కానీ మేము చెప్తున్నాము, ఈ ధర్మయుద్ధంలో ప్రజలను సమీకరించి అనేక అనేక రూపాల్లో ప్రజా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఇవాళ చూసింటైతే ఈ రాయచోటి నగరంలో ఎప్పుడూ లేనంత పెద్ద స్థాయిలో నీలి జెండాల ఊరేగింపు జరిగింది. ఆ ఊరేగింపు చెప్పేది ఏమంటే, ఢిల్లీకి ఒక హెచ్చరిక ఇస్తున్నాం, కాబట్టి మాల జోలికి వస్తే నీ అంతు చూస్తాం. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా అంబేద్కర్ వారసులు ఏమీ చేయలేదు. ఈ రోజు నువ్వు నాగపూర్లో చేస్తున్న మనువాద రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇవాళ మేము ఉద్యమిస్తున్నాం. రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, వర్గీకరణ ఆపుతాం. జై భీమ్, జై.